అయితే తెలంగాణలో ఒక గురుకుల పాఠశాలలో తప్ప ఇంకా మిగతా మోడల్ స్కూల్లో కావచ్చు, కస్తూర్బా దాంట్లో కావచ్చు, మిగతా మెడికల్ కాలేజీలలో ఎక్కడ కూడా లైబ్రేరియన్లు యాక్టివ్గా లేవు, అవి మంచిగా పనిచేయట్లేవు. దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి లైబ్రేరియన్ పోస్టులు ఈ నోటిఫికేషన్లో యాడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ కొద్దిమంది డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్ లైన్లో ఒకసారి తెలుసుకుందాం. ఏంటి మీ ప్రధాన డిమాండ్?
నా పేరు సాయిలు మేడం. నేను నిజామాబాద్ డిస్టిక్ నుండి వచ్చాను. ధర్నా ఉంది అంటే చెప్పేసి మేము లైబ్రరీ పోస్టుల కోసం గత 10 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాము. అంటే ప్రతి సంవత్సరము లైబ్రరీలో సిఎల్ఎస్సి కావచ్చు, బిఎల్ఎస్సి, ఎంఎల్ఎస్ఐ, మళ్ళా నెట్, పిహెచ్డి, ఇవన్నీ లైబ్రరీలో కోర్సులు ఇవన్నీ చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ ఒక 10,000 మంది, ప్రతి సంవత్సరం 10,000 మంది గ్రాడ్యుయేట్స్, పీజీ హోల్డర్స్ బయటకు వస్తుర్రు. మళ్ళీ స్కాలర్స్ కూడా వీళ్ళందరూ బయటకు వచ్చి నిరుద్యోగులుగా మిగిలిపోతారు. దానికి కారణం ఏంటంటే గత 60 సంవత్సరాలుగా మన ఎప్పుడైతే 1986లో ఒక education policy, national education policy ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి ప్రతి స్కూల్లో, ప్రతి ఇంటర్మీడియట్లో, ప్రతి డిగ్రీ కాలేజీలలో, యూనివర్సిటీలలో లైబ్రరీస్ ఉండాలని చెప్పేసి ఒక పాలసీ తీసుకొచ్చారు. లైబ్రరీస్ కోసం కొన్ని కమిటీలు కూడా తీసుకొచ్చారు. అవన్నీ చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థికి లైబ్రరీస్ ఉండడం వలన వాళ్ళకు చదవడం అలవాటు అవుతుంది, ఒక ఒత్తిడిని తట్టుకోగలుగుతారు, మంచిగా ఆలోచించే నేర్పరితనం ఇదవుతుంది, అన్ని లాంగ్వేజ్ల మీద పట్టు. అంటే మనకు ఇప్పుడు మనకైతే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ 3 లాంగ్వేజ్లు మినిమం ఒక 3 లాంగ్వేజ్లు అన్నా రావాలి అంటే ఒక లైబ్రరీని ఏం చేస్తాడంటే ఎవరికైతే ఏ లాంగ్వేజ్ రావట్లేదో న్యూస్ పేపర్ చదివించడమో, ఒక కథల బుక్స్ చదివించడమో ఏదో ఒకటి చేసి వాళ్ళకు చదివే అలవాట్లు నేర్పిస్తారు. అటువంటి లైబ్రరీ వ్యవస్థ మీద ఇప్పటివరకు మన స్టేట్లో ఉమ్మడి ఏపీలో కావచ్చు, గత సంవత్సరంలో నీళ్లు నిధులు నియామకాలు అనే బేస్ మీద తెలంగాణ ఏర్పడింది ఒక 11 సంవత్సరాల మొత్తం 2014లో. అప్పుడు వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అంత ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇవన్నీ మనల్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయలేదు మన తెలంగాణలో, ఎస్పెషల్లీ అప్పుడు ఉన్న ఉమ్మడి ఏపీలో, ఇప్పుడు ఉన్న తెలంగాణలో. మేము ఏం కోరుకుంటున్నామంటే ప్రతి ఒక్క స్కూల్లో ఒక ఇప్పుడు స్కూల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, స్కూల్స్ అంటే ఒక గురుకులాల్లోనే కాదు కదా, ఎందుకంటే గురుకులాల్లో మాత్రమే ఒక 11 సంవత్సరాలుగా లైబ్రరీస్ ఉన్నారు. గురుకులాల్లో 2017లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, 2023లో 22లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. 2 టైమ్స్ గురుకులాల్లో ఫిలప్ చేశారు. ఆల్మోస్ట్ ఒక 1000 పోస్టులు గురుకులాల్లోనే ఫిలప్ చేస్తే, ఒక 1000 పోస్టులు 2 సార్లు ఫిలప్ చేసినప్పుడు ఒక 1000 పోస్టులు ఒక గురుకుల వ్యవస్థలోనే అట్లీస్ట్ ఒక 3% ఉన్న గురుకులాల్లోనే 1000 పోస్టులు ఫిలప్ చేస్తే, మిగిలిన ఒక 97% ఉన్న మిగిలిన అన్ని స్కూళ్ళల్లో కావచ్చు, అది మోడల్ స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్లో 194 స్కూళ్ళు తెలంగాణలో ఉన్నాయి. ఆ 194లో ఒక్కొక్క పోస్టులు ఫిలప్ చేసినా 194 పోస్టులు ఫిలప్ అవుతాయి. అట్లాగే కేజీబీవీస్ ఉన్నాయి, కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని అవి కూడా ఉంటాయి. అట్లాగే మళ్ళీ సైనిక్ స్కూల్స్ ఉంటాయి, అట్లాగే మళ్ళీ అన్ని హై స్కూల్స్ ఉంటాయి. ప్రాథమిక స్కూల్స్, మిడిల్ స్కూల్స్ అవి తర్వాత హై స్కూల్స్లో ఫిలప్ చేసినా సరిపోతుంది. ఇట్లా ఇవన్నీ ఫిలప్ చేస్తే స్కూల్ వ్యవస్థలోనే ఒక 6000 పోస్టులు వస్తాయి. తర్వాత జూనియర్ కాలేజీలు ఉంటాయి. అన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో ఫిలప్ చేస్తే మన తెలంగాణ వ్యాప్తంగా ప్రతి మండలంలో ఎన్నో జూనియర్ కాలేజీలు ఉంటాయి. అన్నిట్లో ఫిలప్ చేసినా కానీ చాలా పోస్టులు వస్తాయి. డిగ్రీ కాలేజీలలో కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ఎక్కడ కూడా అసలు ఇప్పటిదాకా డిగ్రీలలో లైబ్రరీన్ లేరు. మళ్ళీ యూనివర్సిటీస్ ఉన్నాయి. యూనివర్సిటీలో 20 సంవత్సరాలుగా ఒక్క యూనివర్సిటీలో కూడా ఇప్పటి వరకు ఒక్క యూనివర్సిటీలో కూడా లైబ్రరీన్ కావచ్చు, అసిస్టెంట్ లైబ్రరీన్ కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్స్ కావచ్చు, ఏ పోస్టులు ఫిలప్ చేస్తలేరు. వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి అవుట్సోర్సింగో కాంట్రాక్టో పెట్టుకుంటుర్రు. వాళ్ళని వాళ్ళు రిటైర్ అయ్యే వరకు వాళ్ళని అట్లనే పే స్కేల్ ఇచ్చుకుంటూ ఇది చేస్తే మిగిలిన వాళ్ళు మేము చదువుకున్న వాళ్ళందరం ఎటు అయిపోవాలి. కాబట్టి ప్రభుత్వాలు, ఇంతకుముందున్న ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, మీరందరూ కొంచెం నిజమైన నాణ్యమైన వ్యవస్థని, నాణ్యమైన ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే ప్రజలకు ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలలో 194 మోడల్ స్కూళ్ళు ఉన్నాయి. అవి శాంక్షన్ చేసి వెంబడనే ఇప్పుడు వచ్చే డిఎస్సిలో ఫిలప్ చేయాలి. కొన్ని కొన్ని హై స్కూల్లో ఒకటేసారి మొత్తం ఫిలప్ చేయలేరు కాబట్టి కొన్ని కొన్ని హై స్కూల్లో కొన్ని కొన్ని పోస్టులు, కొన్ని కొన్ని ఒకసారి ఒక 200, ఒకసారి 500, ఒకసారి 300 అట్లా ఫిలప్ చేసుకున్నా కానీ ఎవ్రీ ఇయర్ మాకు నోటిఫికేషన్లు ఉంటాయి. ఇంకొకటి జూనియర్ కాలేజీలు, ఎన్నో జూనియర్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో కావచ్చు, డిగ్రీ కాలేజీలో కావచ్చు, ఇవన్నిట్లో ఫిలప్ చేస్తే ఇప్పుడు కేవీఎస్ అని కేంద్రీయ విద్యాలయ సంస్థ ఉంటుంది, ఎన్వీఎస్ నవోదయ విద్యాలయ సంస్థ ఉంటుంది, ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఉంటాయి. వీటిలో ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఫిలప్ చేస్తారు. ఇవే కాదు, చిన్న ఉన్న రాష్ట్రాలలో త్రిపురలో కావచ్చు, మొన్న త్రిపురలో ఒక 200 చేంజ్ నోటిఫికేషన్లు వచ్చినాయి. అంతెందుకు ఛత్తీస్గఢ్లో నోటిఫికేషన్ వచ్చినాయి. బీహార్లో 6400 పైచిలుకు పోస్టులు ఒకటేసారి ఫిలప్ చేస్తామని ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ప్రతిపాదన పెట్టిర్రు అసెంబ్లీలో. వాళ్ళ బీహార్ నవీన్ ఇప్పుడు ఉన్నారు కదా, అయినా కూడా వాటిని శాంక్షన్ చేశారు. త్వరలో నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. చిన్న చిన్న రాష్ట్రాలు, బీహార్లో అసలు ఎడ్యుకేషన్ సరిగా ఉండదు, అటువంటి రాష్ట్రాల్లో పట్టించుకుంటుర్రు. మన రేవంత్ రెడ్డి గారు, మన సీఎం గారు మన తెలంగాణ భవిష్యత్తుని మార్చేస్తా, నేను ఈ ఎడ్యుకేషన్ వ్యవస్థ బాగాలేదు అని అంటున్నారు. కాబట్టి వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మేము ఏం చెప్తున్నామంటే అన్ని వ్యవస్థల్లో లైబ్రరీ పోస్టులు ఫిలప్ చేసి, లైబ్రరీ పోస్టులు ఫిలప్ చేసి ఆల్రెడీ ఇప్పుడు ప్రతి సంవత్సరం 10,000 గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తారు కాబట్టి కొన్ని పోస్టులు అంటే ఇప్పుడు సిఎల్ఎస్సి, బిఎల్ఎస్సి బ్యాచ్లో కొన్ని తగ్గించేసి, అంటే వాళ్ళు ఎక్కువ మంది బయటకు వస్తే నిరుద్యోగులు మిగిలిపోతారు కాబట్టి కొన్ని సీట్లు పరిమితం చేసి కంట్రోల్ చేసే విధంగా కొంచెం చర్యలు తీసుకోండి. ఇవే కాదు, గవర్నమెంట్లోనే కాదు, ప్రైవేట్లో కూడా, ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా ఇప్పుడు శ్రీ చైతన్య ఉంటుంది, నారాయణ ఉంటుంది, ఇట్లా ప్రైవేట్ స్కూళ్ళు చాలా ఉంటాయి, కాలేజీలు కూడా ఉంటాయి. వాటిలో స్టూడెంట్స్ ప్రెషర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటారు. అదే వాళ్ళకు ప్రాపర్ లైబ్రరీస్ కావచ్చు, యోగా టీచర్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని చర్యలు తీసుకుంటారు.
అంటే స్వయంగా వాళ్ళ మీద ప్రతి ఒక్క విద్యార్థి మీద ప్రతి ఒక్క టీచర్ చూడలేరు కాబట్టి వీళ్ళు కొంచెం ఫోకస్గా చూస్తారు కాబట్టి ఇటువంటి వ్యవస్థని తీసుకురావాలి. ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్లో కావచ్చు, మా లైబ్రరీ పోస్టులు పెట్టాలి. ఇప్పుడు తెలంగాణలో ఒక ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొస్తా అంటున్నారు. ఆ ఎడ్యుకేషన్ పాలసీలో పటిష్టంగా లైబ్రరీస్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఆకునూరి మురళి గారి నాయకత్వంలో ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ ప్రతిపాదించిన లైబ్రరీస్ సంబంధించిన అవన్నీ కొంచెం ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మేమందరము ఏరుకోరి తెలంగాణ కావాలని నీళ్లు నిధులు నియామకాల కోసం తీసుకొచ్చినాం కాబట్టి తెలంగాణలో ఇప్పుడు మనం తెలంగాణ యొక్క స్వప్నం ఇప్పుడన్నా ఇంతకుముందు ఒక 11 సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు 60 సంవత్సరాలుగా లేనిది ఇప్పుడైనా కనీసం ఫిలప్ చేసి మా స్వప్నాన్ని నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాము.